విశాఖ ఊపిరి పీల్చుకో. రెండేళ్ల క్రితం మిస్ అయింది, ఈసారి ఖచ్చితంగా కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఉక్కు లాంటి మనిషిని చూసి విశాఖ దిక్కులన్నీ ధూమ్ధామ్ ఆడాల్సిందే. ఎందుకంటే వస్తున్నాడు కింగ్. అతడు ఇక్కడ అడుగు పెట్టినప్పుడల్లా సెంచరీలు సలాం కొట్టాయి, రికార్డులు రివ్వున ఎగిరొచ్చి వాలిపోయాయి. మరి కింగ్ విరాట్ కోహ్లీకి వైజాగ్కి ఉన్న అనుబంధం ఏంటి, ఆ డీటెయిల్స్ చూద్దాం. Welcome to cricmyshow, నేను డివిఆర్. విరాట్ కోహ్లీకి వైజాగ్కి విడదీయని అనుబంధం ఉంది. ఎందుకంటే కోహ్లీ ఇక్కడ అడుగు పెట్టినప్పుడల్లా సెంచరీలతోనే సమాధానం చెప్పేవాడు. సెంచరీ చేసి అభిమానుల దిల్ ఖుష్ చేసేవాడు. అయితే రెండేళ్ల క్రితం అంటే రెండు వేల ఇరవై మూడులో వైజాగ్ లో అడుగు పెట్టినప్పుడు అప్పుడు ఆస్ట్రేలియాతో మ్యాచ్ జరిగింది. అప్పుడు కూడా అందరు అభిమానులు ఇలాగే సెంచరీ చేస్తాడేమో అని అనుకున్నారు. కానీ డిసప్పాయింట్ అయిపోయారు అభిమానులంతా. Bad luck, Virat Kohli thirty one runs మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఇంకో విషయం ఏంటంటే ఈ థర్టీ వన్ రన్సే Team India ఇన్నింగ్స్ లో హైయెస్ట్ స్కోర్. ఆ మ్యాచ్ లో ఇండియా ఓడిపోయింది ఆస్ట్రేలియా చేతిలో, వన్ వన్ సెవెన్ కో ఏమో ఆల్అౌట్ అయింది. సో మరి ఎందుకు విరాట్ కోహ్లీని చూసినప్పుడల్లా అభిమానులు సెంచరీ సెంచరీ అని ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే కోహ్లీ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అలాంటిది. ఎందుకంటే తను ప్రతిసారి సెంచరీ కొడుతూ ప్రతిసారి సెంచరీ కొడుతూ ఉంటే అభిమానులు నెక్స్ట్ వచ్చే మ్యాచ్ లో కూడా సెంచరీ చేయాలి అనే కోరుకుంటారు. మరి ఇప్పుడున్న సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. Virat Kohli మళ్ళీ చాలా రోజుల గ్యాప్ తర్వాత ఇప్పుడు ఆడుతున్నది ఒకే ఒక ఫార్మాట్, అందులో వరుసగా రెండు సెంచరీలు చేశాడు సౌత్ ఆఫ్రికాపై. మరి ఇలా ఊపు మీద ఉంటే అభిమానుల ఎక్స్పెక్టేషన్స్ ఇంకా పీక్స్ లోకి వెళ్తాయి కదా. ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా అదే అంచనాతో ఉన్నారు, కోహ్లీ వైజాగ్ లో మరోసారి సెంచరీ చేస్తాడని. అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో కూడా వరుసగా మూడు సెంచరీలు చేశాడు. అప్పుడు రెండో సెంచరీ చేసింది వైజాగ్ లోనే. సో మరి ఈసారి అదే వైజాగ్ మూడో సెంచరీకి వేదిక అవుతుందా? వేదిక అవ్వాలని అయితే అభిమానులు కోరుకుంటున్నారు. Virat Kohli form గురించి, ఈ వైజాగ్ గురించి, ఈ రెండింటిని కనుక మిక్స్ చేసి ఒక్క ముక్కలో చెప్పాలంటే, ముక్కలో కాదు లెక్కల్లో చెప్పాలి అంటే, వైజాగ్ లో ఇప్పటి వరకు విరాట్ కోహ్లీ ఏడు మ్యాచ్లు ఆడాడు. ఏడు ఇన్నింగ్స్లు ఆడితే five hundred eighty seven runs score చేశాడు. ఆ ఏడు ఇన్నింగ్స్లో మూడు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలు, ఒకసారి డకౌట్ అయ్యాడు, ఒకసారి థర్టీ వన్ రన్స్ చేశాడు. సో మరి ఈ మూడు సెంచరీలు రెండు హాఫ్ సెంచరీలు అంటున్నాం కదా, ఆ రెండు హాఫ్ సెంచరీలో కూడా ఒకసారి సిక్స్టీ ఫైవ్ రన్స్ చేస్తే ఇంకోసారి నైన్టీ నైన్ రన్స్ చేసి అవుట్ అయ్యాడు. అంటే అది కూడా సెంచరీగా మారాల్సిందే. అంటే నాలుగు సెంచరీలు అయ్యేవి. Virat Kohli మరి ఏ సీజన్ లో వచ్చినా కూడా, ఏ ఇయర్ లో వచ్చినా కూడా వైజాగ్ అయితే తనని ఆదరించింది. వైజాగ్ అభిమానులను తను హ్యాపీగా ఉంచాడు. తను ఫామ్ లో ఉన్నా లేకున్నా వైజాగ్ వచ్చాడంటే ఇరగదీసేవాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఏ రేంజ్ ఫామ్ లో ఉన్నాడో అందరికీ తెలుసు. ఇక రెండు వేల ఇరవై మూడు అంటే రీసెంట్ గానే, రీసెంట్ టూ ఇయర్స్ బ్యాక్ తను ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా ఆ సెంచరీ హంగర్ అనేది అయితే తనకి ఏ రేంజ్ లో ఉందో ఇప్పుడు మ్యాచ్లు చూస్తే మనకు అర్థమైపోతుంది. మరి ఇప్పుడున్న ఫామ్ కి, వైజాగ్ లో ఉన్న ఆ సెంటిమెంట్ కి, ఆ హ్యాట్రిక్ సెంచరీ అనేటటువంటి ఆ ఫార్ములాకి ఇవన్నీ కనెక్ట్ అయ్యి అభిమానుల అంచనాలైతే మరింత తీవ్ర రూపం దాల్చి ఖచ్చితంగా సెంచరీయే చేస్తాడు, ఆ హ్యాట్రిక్ సెంచరీకి ఈసారి వైజాగ్ వేదిక అవుతుంది అని అయితే అంటున్నారు. ఆ క్రేజ్ కూడా చూడొచ్చు, టికెట్స్ ఎలా అమ్ముడైపోయాయి, Virat Kohli జపం ఎలా చేస్తున్నారు, ఇప్పటి నుంచే విరాట్ నామస్మరణతో మార్మోగిపోతోంది అక్కడి స్టేడియం పరిసరాలు కానివ్వండి, అసలు వైజాగ్ అంతా కూడా విరాట్ విరాట్ అంటోంది. మరి అట్లాంటి Virat Kohli ఈసారి హ్యాట్రిక్ సెంచరీ చేస్తాడా? తనకు కలిసి వచ్చినటువంటి వైజాగ్ లో నాలుగో సెంచరీ చేస్తాడా? ఎందుకంటే మనం చెప్పుకున్నాం ఇప్పటికే మూడు సెంచరీలు చేశాడు ఇక్కడ అని, అవి కూడా one fifty seven not out ఉంది, వన్ వన్ సెవెన్ ఉంది, వన్ వన్ ఎయిట్ ఉంది. సో గట్టిగానే కొడతాడు, సెంచరీ కొడితే ఇక్కడ గట్టిగానే కొడతాడు Virat Kohli, తనకది అలవాటు. మరి తన అలవాటుని అలానే కంటిన్యూ చేసి ఈసారి కూడా తనకు కలిసి వచ్చినటువంటి వైజాగ్ లో నాలుగో సెంచరీని, ఈ సౌత్ ఆఫ్రికాపై హ్యాట్రిక్ సెంచరీని చేస్తాడా? మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.